Sri Talupulamma అమ్మవారి ఆలయంలో ఏటా చేసే జాతర ఉత్సవాలు అత్యంత నయనానందకరం. భక్తి విశ్వాసాలే పెట్టుబడిగా పెట్టి భక్తులు ఆయా ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తారు. ఆ విశేషాలేంటో పరిశీలిద్దాం.
తలుపులమ్మ Lova లో అమ్మవారికి ఏటా చేసే జాతర మహోత్సవాలు అత్యంత నయనానందకరం. ఆయా ఉత్సవాలలో స్వయంగా అమ్మవారే పాల్గొని ఆయా పూజలు చేయించుకుంటున్నారా అన్న అనుభూతి భక్తులకు కలుగుతుంది. అలాగే అమ్మవారి ఆలయంలో ఏటా చేసే దసరా ఉత్సవాలు కూడా అత్యంత మనోహరం. ఆయా ఉత్సవాలను దర్శించటానికి రెండు కనులు చాలవంటే అతిశయోక్తి కాదు. ఉత్తర కోస్తా జిల్లా ప్రజల ఇలవేల్పుగా పూజలందుకుంటున్న తలుపులమ్మ తల్లి అమ్మవారు వాహన చోదకులకి ఆరాధ్యదేవతగా విరాజిల్లుతున్నారు. ఆయా జిల్లాల్లో ఏ కొత్త వాహనం కొన్నా భక్తులు ముందుగా అమ్మవారి ఆలయానికి తీసుకొచ్చి అమ్మవారికి పూజలు జరిపించటం చేస్తారు. అలా చేస్తే ఆయా వాహనాల వల్ల తమకెలాంటి నష్టాలు కష్టాలు కలగకుండా అమ్మవారు ఆశీర్వదిస్తారని భావిస్తారు. అలాగే కొండమీద ఓ విశాలమైన వృక్షానికి భక్తులు ముడుపులు కట్టడం ఈ క్షేత్రంలో వెలసిన ఓ ఆనవాయితీగా వస్తోంది. తలుపులమ్మ అమ్మవారి దర్శనం సర్వ పాపాలను హరించడమే కాదు, సకలైశ్వర్యాలను ఇస్తుందని భక్తులు విశ్వసిస్తారు. అలాగే అమ్మవారి దర్శనం సంధ్యా సమయం నుంచి సూర్యాస్తమయం వరకు మాత్రమే ఉంటుంది.
Sri Talupulamma అమ్మవారి లీలలు అనంతమైనవి, అనన్య సామాన్యమైనవి. ఇక్కడ అమ్మవారు భక్తుల కోర్కెలు తీర్చే కల్పవల్లిగా విరాజిల్లుతున్నారు.
మాది మహబూబ్నగర్ డిస్టిక్ వనపర్తి అండి. మేము తలుపులమ్మ గుడి గురించి చాలాసార్లు విన్నాము. ఇప్పుడు అవకాశం కలిగింది, మేము వచ్చాము, దర్శించుకున్నామండి. ఈరోజు చాలా బాగుందండి గుడి, మాకు చాలా సంతోషం అనిపించింది మాకు.
ఇక Temple చూసాక ప్రతిసారి రావాలనిపిస్తుందండి. చాలా బాగుందండి, చాలా హ్యాపీగా అనిపిస్తుందండి అందరూ.
ఇది ఫస్ట్ టైం తలుపులమ్మ లోకి రావడం అండి. గుడి చాలా బాగుందండి.
ఇక్కడ నమ్మకం ఏంటంటే వెహికల్స్ కొన్నవారు ప్రతి ఒక్కరు కూడాను చాలామంది ఇక్కడికి వస్తూ ఉంటారు.
1994లో నేను స్కూటర్ కొనుక్కున్నానండి. కొత్త స్కూటర్ని తీసుకొని ఇక్కడికి వచ్చి భోజనం చేసుకొని వెళ్ళామండి. ఇంతవరకు చాలా హ్యాపీగా జరిగిపోయిందండి. అది స్కూటర్ మీద కానీ రోడ్డు మీద కానీ మాకు ఎటువంటి యాక్సిడెంట్స్ కానీ ఏమీ జరగలేదండి. నమ్మకం బాగా బలపడింది. ఇప్పుడు కారు కొనుక్కున్న తర్వాత మళ్ళీ ఆ కారు తీసుకొని ఇక్కడికి వచ్చామండి.
తలుపులమ్మ తల్లి అంటే మాకందరికి నమ్మకం కాబట్టి ఫస్ట్ స్టార్టింగ్లో ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకొని పని మొదలు పెట్టాము. ఇబ్బంది ఏం లేకుండా పని కంప్లీట్ అయిపోయింది కాబట్టి క్లోజింగ్లో కూడా మళ్ళీ వచ్చి మేము దర్శనం మొక్కు తెచ్చుకుని వెళ్తున్నాం.
ఏ వెహికల్ తీసుకున్నా సరే ముందు అమ్మవారి నుంచి దర్శించుకొని అమ్మవారిని దీవించిన తర్వాత ఆ వెహికల్ని మేము వాడడం జరిగింది.
దర్శనం చాలా బాగా జరిగింది.
ఇప్పుడు ఇక్కడ ఉన్న ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు అయితేనేమి, ఇక్కడ స్టాఫ్ అయితేనేమి ఏర్పాట్లు చాలా బాగా చేస్తున్నారు.
20 ఏళ్ల తర్వాత ఇవాళ వచ్చి చూస్తే చాలా ఆశ్చర్యకరమైనటువంటి అభివృద్ధి అనేది జరిగింది ఇక్కడ.
అన్ని సౌకర్యాలతోనూ తలుపులమ్మ తల్లి దయవల్లో మరి అమ్మవారి అనుగ్రహమో తెలియదు కానీ అన్ని విధాలా బాగుందండి.
తల్లి జగజ్జనని తలుపులమ్మ తల్లి రక్షించు అనగానే వచ్చి అక్కును చేర్చుకునే మాత తలుపులమ్మ. లలితాంబిక అమ్మవారి మరో అవతారంగా పూజలందుకుంటోన్న Sri Talupulamma అమ్మవారి కరుణాకటాక్ష వీక్షణాలు మనందరి మీద ఉండాలని కోరుకుంటూ మరో Teerthayatra లో మరో ఆలయ సందర్శనంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి, నమస్కారం.